Ramoj టీవీకి స్వాగతం.
అయితే ఈ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు లాయర్ పద్మ గారు మరియు మిత్రురాలు భారతి గారు ఈ ప్రోగ్రాంకి అంతా భారీ ఎత్తున జన సమీకరణ చేసి పేద ప్రజలకు, పేద లేడీస్కి చీరలు, కుట్టు మిషన్లు కూడా నెక్స్ట్ పంచుతానని వాగ్దానం చేసింది. ఆ తర్వాత మేము ఆమె వెనకలే, వీళ్ళిద్దరు వెనకలే ఉండి ఏ దానికైనా ప్రోత్సహించే మేము సిద్ధంగా ఉన్నాం. మహాబలిజ సంఘం తరఫున ఈ ప్రతి సంవత్సరము ఇలాగే పేదలందరికీ మహిళలకు సాయం చేస్తారని వాళ్ళు మాకు చెప్పారు. మేము కూడా వాళ్ళకు చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ మా మహాబలిజ సంఘం తరఫున మేము ముందుకు తీసుకుంటాం.
ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. పేద మహిళలందరినీ ఇక్కడికి పిలిపించి వారికి ఉచితంగా చీరలు అందజేయడం, అంతేకాకుండా వాళ్ళకి చక్కగా భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో పద్మజాక కావచ్చు, నిత్యభారతి చెల్లెమ్మ కావచ్చు, మంచి ప్రోగ్రాం కండక్ట్ చేశారు. వాళ్ళిద్దరికీ హృదయపూర్వక కృతజ్ఞతలమ్మ మీ ఇద్దరికి. అలాగే మీ వెంటే మేము ఎటువంటి మీరు ప్రోగ్రాం కండక్ట్ చేసినా మీ వెంటే మేము కూడా నడుస్తూ మీకు సహాయ సహకారాలు అందిస్తామని రాయలసీమ బలిజ సంఘం తరఫున మీకు ఎప్పుడు మేము తోకంగా తెలియజేస్తున్నాము.
మరి మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో, మహిళా సంఘం యొక్క ఆధ్వర్యంలోను, అలాగే లక్ష్మీనారాయణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజు మహిళా దినోత్సవాన్ని ఇక్కడ చాలా గ్రాండ్ గా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలోనూ ముందంజ వేయాలని చెప్పేసి ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి మేము అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తున్నామంటే దానికి కారణం మా ఫ్యామిలీ అయితే అవ్వచ్చు. అలాగే ఈ సంఘంలో కూడా మాకు ఎంతో మంది మా అన్నగారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల ఈ రోజు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడంలో అమ్మాయి నిత్యభారతి, తనే లక్ష్మీనారాయణ ట్రస్ట్ ప్రెసిడెంట్, అలాగే మన రాయలసీమ బలిజ ఉపాధ్యక్షురాలు, ఎంతో మంది మహిళలను ప్రతి చోట కూడా వెళ్ళి అందరినీ తీసుకొని వచ్చి వారికి ఏదో విధంగా ఈ రోజు సత్కారం చేసుకున్న ఉద్దేశంతో ఈ రోజు మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళందరూ కూడా భోంచేసి వెళ్ళాలని చెప్పేసి చాలా సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే all India legal telephone legal advisor గా ఉంటాను. ఇవన్నీ నాకు supreme court, minister of justice నుంచి ఉంది. అంతేకాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా నేను మెంబర్ గా ఉన్నాను. మన అనంతపూర్ నుంచి చాలా సమస్యలు, కొన్ని వందల సమస్యలు నేను ఈ రోజు మరి ఉచితంగా వాదించడం జరిగింది. అంతేకాకుండా ఈ సభాపూర్వకంగా మరి ఎవరికైనా సరే ఈ సంఘం ద్వారా ఎవరైనా వచ్చినప్పటికి కూడా నేను ఉచితంగా వాదిస్తానని చెప్పి తెలియజేస్తూ నా సలహాలు సూచనలు ఎప్పుడూ వారికి ఉంటాయి. ఈ సంఘానికి కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను.
దినోత్సవం కార్యక్రమం అడ్వాన్స్గా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మహిళా అధ్యక్షురాలు పద్మజాక గారు, ఉపాధ్యక్షురాలు నిత్యభారతి గారు, వాళ్ళు ఈరోజు మహిళల్ని గుర్తించి మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరెవరికి తక్కువ కాదు, మగవాళ్ళతో పోటీ పడతామనే ఆలోచనతో ఆడవాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 400 మందికి చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ శ్రీ లక్ష్మీనారాయణ సొసైటీ కావచ్చు, మహిళా అధ్యక్షురాలు, మహిళా సొసైటీ కావచ్చు, మహిళలందరికీ ఎప్పటికీ రాయలసీమ బలిజ సంఘము సపోర్ట్గా ఉంటుంది. వారు ఏ ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులు ఎదుర్కొనేదానికి మా కమిటీ తరఫున మహిళా అధ్యక్షురాలు, వాళ్ళ ఉపాధ్యక్షురాలు ఉంటారని చెప్పి కోరుకుంటూ.
మహిళలు ఈరోజు ఇలా ప్రోగ్రామ్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. మా మహిళలు ఏ రంగంలోనూ ముందు సాధించాలనే కోరుకుంటున్నా. మా మహిళా రక్షణ చట్టాలు కావచ్చు, రాజకీయంగా మాకిచ్చే ప్రాధాన్యత ఇస్తామని హామీ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుండి 76 సంవత్సరాలు అయింది స్వాతంత్రం మనకు వచ్చి, ఇప్పటికీ మాకంటూ రక్షణ కానీ మా రాజకీయ ప్రాధాన్యత కానీ మహిళలకి అన్ని రంగాల్లోనూ సమానం అని అంటున్నారు. కానీ ఇంకా మా హక్కులు మాకు ఇస్తే చాలా సంతోషం. ఆ రోజే మాకు మహిళా.